ప్రయాగ్‌రాజ్‌లోని త్రివేణీసంగమం వద్ద జనవరి పదమూడు నుంచి కొనసాగుతున్న మహా కుంభమేళాలో పుణ్యస్నానాలు చేసిన భక్తుల సంఖ్య శుక్రవారం నాటికి నలభై కోట్లు దాటినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. శుక్రవారం నలభై ఎనిమిది లక్షల మంది భక్తులు విచ్చేయగా, అత్యధికంగా మకర సంక్రాంతి రోజు మూడు పాయింట్ ఐదు కోట్లు, మౌని అమావాస్యకు ఎనిమిది కోట్లు, వసంత పంచమి వేళ రెండు పాయింట్ యాభై ఏడు కోట్ల మంది అమృత స్నానాలు చేసినట్లు వివరించింది.